ఆయన పూర్తి పేరు Donald John Trump going on the car. సెక్యూరిటీతో, గన్మెన్స్తో, చాలా కారులతో పస్సమంటే వెళ్ళిపోతున్నాడు మా ముందు. మా కారు వెనకాల వస్తుంది. నేను గైడ్ని అడిగాను అనమాట, ఏమండి ట్రంప్ ఈ ట్రిప్ మేము వచ్చినప్పుడు ఇజ్రాయెల్ దేశం వచ్చాడు కదా, ఏడకి వెళ్తున్నాడు మన ముందు అంత స్పీడ్గా? గైడ్ చెప్పాడు, Baburao గారు ఈరోజు ఆదివారం ట్రంప్ ఆరాధన చేయటానికి చర్చికి వెళుతున్నాడు అని చెప్పారు. ట్రంప్ ఎవరో తెలుసమ్మా? Roosevelt, Abraham Lincoln, George Bush, George W Bush, Barack Obama, Bill Clinton, now Joe Biden, వీళ్ళందరికంటే లక్షల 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 డాలర్లు డబ్బున్న మొనగాడు. 7 5.